ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోనే ముప్పై ఎనిమిదవ వార్డు వైకుంఠపురంలో కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ టీడీపీ మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి పట్టణంలో అత్యధిక నష్టం జరిగిన ప్రాంతం వైకుంఠపురం అని ఆయన అన్నారు. గత పన్నెండేళ్లుగా బ్రిడ్జి లేక ఈ ప్రాంతవాసులు నరకం అనుభవిస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తే అండర్ పాస్ బ్రిడ్జిని నిర్మిస్తామని ఆయన హామీ ఇచ్చారు. సహజ వనరులు, ప్రభుత్వ ఆస్తులు దోచుకునే ఎమ్మెల్యే మనకు అవసరమా అంటూ ఎద్దేవా చేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డిని గెలిపించాలని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కండ దండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి.
కల్పించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజున మన ఇళ్లలో గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. గ్యాస్ సిలిండర్లు ఒకప్పుడు గ్యాస్ కనెక్షన్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు టైంలోనే ఇచ్చారు. ఈ రోజు గ్యాస్ బండల రేట్లు పెరిగిపోయినాయి. అందరూ కూడా మళ్ళీ కట్టెలతో వంట వండుకునే పరిస్థితి వచ్చింది. అందుకని ఈ వాసులందరినీ కూడా, మహిళలందరినీ కూడా సుఖపెట్టాలి తప్ప ఇబ్బందులు పెట్టకూడదు. ఇంటికి దీపం ఇల్లాలైనటువంటి ఇల్లాల యొక్క ఆరోగ్యాన్ని అందరూ కూడా చూసుకుంటే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ ఇల్లు ఆనందంగా ఉంటుంది. ఆ తల్లి దీవెనల కోసం ఈ రోజున మళ్ళా జగన్ చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా మూడు సిలిండర్లు ఉచితంగా మీ ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని స్వీకారం తెచ్చాడు. అందుకోసం బాబును ముఖ్యమంత్రి చేసుకుందాం, ఆయన బలపరిచిన వ్యక్తిగా నన్ను ఎమ్మెల్యే చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటూ, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అందరి గుర్తు సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు పైన ఓటేస్తే, నన్ను ఎమ్మెల్యే చేస్తే నేను చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ఆయన ముఖ్యమంత్రిని చేసుకుందాం. మన ప్రాంతాన్ని, మన గ్రామాలని, మన అన్ని కూడా సమస్యల్ని పరిష్కరించుకునే దానికి అవకాశం ఉంటుందో దయించి విజ్ఞతతో ఆలోచించి ఓటేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజు చాలా మహిళలు ఉన్నారు, అందరూ భర్తలతో పాటు భార్యలు కూడా ఈ రోజు ఉద్యోగాలు చేస్తున్నారు, కష్టపడుతున్నారు, కూలి పనులకు పోతున్నారు. యజమాని ఒక్కడే సంపాదిస్తే ఆ సంపాదన కుటుంబ అవసరాలకు తీరటం లేదు. మనం కూడా భర్తకు తోడుగా పోయి వ్యాపారం చేయాలి, కూలి పనులకు పోవాలి, కష్టపడాలి అని ఈరోజు తల్లులందరూ కూడా కష్టపడుతున్నారు, దూర ప్రాంతాలకు పోతున్నారు. అందుకే మహిళల కోసం, అందుకే మహిళా తల్లుల కోసం ఎక్కడ ఆర్టీసీ బస్సు ఎక్కినా, ఏ ఊరికి పోయినా, మీ కూతురింటికి పోండి, కోడలింటికి పోండి, వియ్యంకుడి ఇంటికి పోండి, పెళ్లికి పోండి, అశుభ కార్యానికి పోండి, లేదా హాస్పిటల్కి పోండి, తీర్థయాత్రలకు పోండి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఎక్కి ఎక్కడ రోజుకి ఎన్నిసార్లు ఎక్కి దిగినా ఆర్టీసీ బస్సు ఎక్కితే మిమ్మల్ని గమ్య స్థానానికి తీసుకుపోయేంత వరకు ఉచితంగా టికెట్ లేకుండా తీసుకుపోయే పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి మన చంద్రన్న ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఒక ఖ్యాతి తెచ్చేటువంటి గొప్ప నాయకుడైనటువంటి రామరాజ్యాన్ని స్థాపించబోయేటటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మన
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.